మనం పోటీ ప్రపంచంలో ఉంటున్నాం కనుక ఆ స్పోర్టివ్ స్పిరిట్ ను పెంచాలని ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొని మరి సిఇఓ గారు వేణుగోపాల్ రెడ్డి గారు టీశాట్కు సంబంధించిన మా మిత్రులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. దాదాపు 22,000 మంది పాల్గొన్నారని చెప్తా ఉన్నారు. 22,000 మందిలో 99 మంది రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలో నిలబడి 2200 అంటే 2200 మందికి ఒక్కరుగా మీరు నిలబడటం చాలా గొప్ప. మీ తల్లిదండ్రులు, మీ ఉపాధ్యాయులు, అదేవిధంగా మీ హెడ్ మాస్టర్స్, మేము ఇక్కడ కూర్చున్న వారి కంటే వారు ఎంత గర్విస్తున్నారో ఈరోజు మీరందరూ రాష్ట్ర స్థాయిలో ఈ పోటీ ప్రపంచంలో ఇంత దూరం వస్తున్నారంటే ఫస్ట్ సంతోషపడేది ఎవరు? టీచర్. ఇంటికి పోయి చెప్పంగానే తల్లిదండ్రులు సంతోషపడతారు. ఈరోజు మీకున్న ప్రావీణ్యతలను పెంచే కార్యక్రమ భాగంలో ఈరోజు ఎలొక్యూషన్ కాంపిటీషన్ కానీ, ఎస్సే రైటింగ్ కానీ, ఈరోజు క్విజ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసే కార్యక్రమం మా వేణుగోపాల్ రెడ్డి గారు, సాదిక్ గారు, ఇతర మిత్రులందరూ కూడా తీసుకురావడం జరిగింది. నేను కూడా మా గ్రామంలో నేను ఒక కాన్వెంట్ స్కూల్లో చదువుకున్నప్పటికీ చిన్ననాడు నేను హాలిడేస్ పోయినప్పుడు మా నాన్నగారు ప్రత్యేకంగా కూడా గవర్నమెంట్ స్కూల్ టీచర్తోని హాలిడేస్లో మాకు చెప్పించేవారు. ఎందుకని ఖచ్చితంగా అడిగితే స్కూల్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్లో పీజీలు చదువుకొని, బీఎడ్ చేసి, ఎంఎడ్ చదువుకొని ఒక పోటీ పరీక్షల్లో డిఎస్సిలో వారు క్వాలిఫై అయ్యి టీచర్లుగా ఉత్తీర్ణులై ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తూ ఉంటారు. సో వారికి ఎంత నైపుణ్యం ఉంటుంది? ప్రైవేట్ స్కూల్లో ఏది ఉండదు. ఆ ప్రైవేట్ స్కూల్కి సంబంధించి మన ఊర్లలో చూస్తూ ఉంటాం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకుంటుంటారు. సో మన మోజుపడి చాలామంది కూడా పోతూ ఉంటారు, ఎందుకంటే ఇంగ్లీష్కు సంబంధించిన అంశం వచ్చిన వరకు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ను కూడా పెద్ద ఎత్తున మరి ఒక మీడియంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో నడిపిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం రెండు తీర్ల చదువులు చదువుకుంటాం. ఒకటి నాలెడ్జ్, కోసం చదివే చదువు, ఆ నాలెడ్జ్ ద్వారా మీరు బతకటానికి సహాయపడుతుంది అది. అదేవిధంగా జీవితాన్ని నడిపే చదువును కూడా మనం అలవర్చుకోవాలి. ఏందది? మంచి ఆలోచనలు, మంచి గుణాలు, మంచి వాల్యూస్, మారల్ వాల్యూస్, ఇలా ఇవన్నీ కూడా ఏ విధంగా మంచిగా బతకాలో కూడా నేర్పిస్తూ ఉంది. ఈ రెండు కూడా చాలా ముఖ్యం. ఈ రెండింటిని అలవర్చుకునే ప్రయత్నం చేసినప్పుడు మిమ్మల్ని ఆపేవారు ఎవ్వరు కూడా ఉండరు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిని ఒప్పించి మెప్పించి మా CEO గారు వేణుగోపాల్ రెడ్డి గారు చేసిన మంచి ప్రయత్నం, 6 నుంచి 10 క్లాస్లో చదువుతున్న వారికి 11th and 12th, దాంతోపాటు డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఈ టి_సాట్ ద్వారా ఈరోజు నిపుణధార కార్యక్రమంలో కానీ విద్య ద్వారా కానీ పెద్ద ఎత్తున ప్రచురణ జరుగుతూ ఉంది. చాలామంది చూస్తూ ఉన్నారు, చాలామంది నేర్చుకుంటా ఉన్నారు. రీల్స్ లాగా విద్యను 10 మంది ముందట ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు టెక్నాలజీ should empower us. నేను సాంకేతిక మరి టెక్నాలజీకి సంబంధించిన మంత్రిని. సో జనాభాను ఎంపవర్ చేయడానికి టెక్నాలజీ ఉపయోగపడాలి. ఈరోజు యువతరం ఏ విధంగా పోతా ఉంది? టెక్నాలజీ ద్వారా చాలామంది తెలియగలవారు, మీలాంటి వారు ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని తన నైపుణ్యం పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఆలోచనలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ చాలామంది టెక్నాలజీ ఉపయోగించి సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉన్నారు. రీల్ చూస్తున్నప్పుడు టైం పాస్ అయిపోతుంది. ఎంత సమయం తెలియకనే గంట 2 గంటల సమయం వృధా అవుతుంది. దాంట్లో మా వేణుగోపాల్ రెడ్డి గారు ఏమన్నారు? నేను ఎంతసేపు ఉపయోగించమన్నారు? గంట. ఉపయోగిద్దామా? ఈ 99 మంది ఆదర్శంగా ఈరోజు వారు టి_సాట్ ద్వారా చెప్పే పాఠ్యాంశాలు కానీ, టి_సాట్ ద్వారా వచ్చే విషయాలు కానీ ఒక 1 అవర్ మీరు రీల్స్గా వారనే దాంట్లో పిల్లర్స్ని చదవండి. చదువుకునే కార్యక్రమం అందరికంటే మెరుగ్గా రేపు రాబోయే కాలంలో తెలియకుండానే మన సబ్ కాన్షియస్లో చాలా నాలెడ్జ్ ఉంటుంది. వేరే రీల్స్ కాదు, టి_సాట్ రీల్స్లో మొత్తం టి_సాట్ రీల్స్లో 1 అవర్ మీరు నిజంగా చూస్తే మీరు ఈజీగా సివిల్ సర్వీసెస్ కానీ, డిఎస్సి కానీ, ఎంబీబీఎస్ కానీ, ఎంసెట్ కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ అందరు ఈజీగా తీసుకోవచ్చు మీరు ప్రపంచం.
చేద్దామా మనం? ఉదాహరణగా నిలబడదామా? మీరు చేస్తే మీతో పాటు ఉన్న మీ స్నేహితులు, మీ తోటి విద్యార్థులు అందరూ కూడా, అరే వీరేదో చదువుకుంటున్నారు, నేనెందుకు చదువుకోవద్దని వాళ్ళలో ఆసక్తి పెరుగుతుంది. ఆ విధమైన కార్యాచరణ తీసుకోండి. యాజ్ ఎ పర్సన్ మేటిగా ఉన్నాడు, ఆ మంచి లక్షణాలతో పాటు ఫస్ట్ గ్రేడ్ వచ్చి మంచి లక్షణాల నుండి మంచి గుణాలుంటే that is called వ్యక్తిత్వం. ఆ పర్సన్గా మీరు ఎదగాలని ఆకాంక్షిస్తూ, ఎదుగుతారని ఆశిస్తూ, ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన టీశాట్కు సంబంధించిన మా CEO గారు, వారి మిత్రులు అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా హెడ్ మాస్టర్స్కి సంబంధించిన అసోసియేషన్కి సంబంధించిన పెద్దలందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.